నమస్కారం. నా పేరు ఎం వెంకటాంబిక. ఎల్.ఎన్.పేట మండలంలో ఉన్న కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్ను. మా పాఠశాలలో ఆరో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు తరగతులు నిర్వహించబడును. ప్రభుత్వ నిబంధనల మేరకు మార్చి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ పదకొండవ తారీఖు వరకు ఆరో తరగతికి మరియు ఇంటర్మీడియట్కి ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాము. దీనికి అర్హులైన విద్యార్థులు బడిబయట పిల్లలు, అనాథ పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, అలాగే మైనారిటీ, బీపీఎల్, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న విద్యార్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చును. A P K G B V dot A P C F S S dot in అనే వెబ్సైట్లో దరఖాస్తులను నింపుకోవచ్చును. దీనికి సంబంధి సంబంధించిన సర్టిఫికేట్లను జతపరచగలరు. ధన్యవాదాలు.